హాయ్ అండి, జాతరలు అయితే స్టార్ట్ అయిపోయినాయి కదా. ఇది వచ్చేసి మా ఊరి గ్రామ దేవత మావుళ్ళమ్మ తల్లి జాతర అయితే అయిపోయిందండి. త్రీ డేస్ అయితే ఉంటుందంట తీర్థం. మాకైతే తెలియదు, మేము ఇంకా ఉందని అయితే అనుకున్నాము. ఆ రోజైతే లక్కీగా వచ్చి అమ్మవారికి పళ్ళు అయితే పెట్టామండి. ఇది ఇంకొచ్చేసి బయట ఇంకైతే మేము లోన్కి అయితే వెళ్తున్నామండి. మా హస్బెండ్ అయితే అరటిపళ్ళు తీసుకురావడానికి వెళ్ళారు. లోన్ నుంచి అయితే గజమాలలు అయితే తెచ్చేస్తున్నారండి. ఇంకా జాతర అయిపోయింది కదా, ఇంక మేము లోన్కి అయితే వెళ్తున్నాము. ఇక్కడ ఇంకొచ్చేసి పోతురాజు స్వామి అండి. ప్రతి గ్రామ దేవత ఎదురుగుండా అయితే పోతురాజు స్వామి టెంపుల్ ఖచ్చితంగా ఉంటుందండి. ఇక్కడ ఇంకొచ్చేసి డిప్సీ అయితే ఇప్పుడే నిద్రలేచింది, ఇంకా మత్తులోనే ఉందండి. ఇంక ఇక్కడ అందరూ అయితే లాస్ట్ రోజు అని చెప్పి వస్తా వెళ్తా ఉన్నారు అమ్మవారికి పళ్ళు పెట్టడానికి. ఇంకా లోన్ అయితే చీర అయితే కడుతున్నారండి. ఈ లోగలైతే మేము వెయిట్ చేస్తున్నాము. ఈ లోగల మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, అలాగే ఒక లైక్ ఇవ్వండి. ఇక్కడ ఇంక పళ్ళు అయితే తీసుకొచ్చేసారండి. మేము ఇంకైతే లోనకి వెళ్ళి అమ్మవారిని అయితే దర్శనం చేసుకున్నాము. నైవేద్యాలు పెట్టిన ప్రసాదం అయితే ఇస్తున్నారండి అందరికీ కూడా. ఇదండి అమ్మవారు. అమ్మవారు చూసారా చాలా చక్కగా అయితే ఉన్నారు. ఇంకైతే అక్కడ పూజగరగ అంటారండి అమ్మవారి చేతిలోది. అక్కడ పని అయితే అయిపోయింది కదా, పూజ రోజు పని అనేది మొదటి రోజే ఉంటుందండి. ఇంకా ఎక్కడ ఉన్న ప్లేస్లో అక్కడైతే పెట్టేస్తున్నారు. ఇక్కడ ఇంకా అమ్మవారికి అయితే పళ్ళు పెట్టేసాము. ఈయన వచ్చేసి మావుళ్ళమ్మ తల్లి ఆసాదండి. ఈయనైతే లాస్ట్లో వెళ్ళేటప్పుడు గాజులు అయితే ఇచ్చారండి. ఇదండి వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్. బాయ్.